సంక్రాంతికి నందమూరి వర్సెస్ కొణిదెల అంటే
మనం జై balayya.
jai balayya.
balayya తగ్గాడు అసలుకే.
ఓకే, అదే టైంలో మన ఇప్పుడు 5వ తారీఖుని మన balayya బాబు గారు Daku Maharaj డల్లాస్ లో భారీ ఈవెంట్ ప్లాన్ చేశారు.
హాయ్ అన్న, నమస్తే.
ఎట్లా అనిపిస్తుంది అన్న?
మూవీ మాత్రం అది వేరే లెవెల్. ఇక balayya అంటే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ ఆంధ్ర కాదు, ఆయన మొత్తం ఆయన పేరు చెప్తానే గజ గజ వణకాల. balayya బాబు అంటే మామూలుగా ఉండదు. ఖచ్చితంగా Daku Maharaj ఆయన ఎలాంటి నార్మల్ వీడియో మూవీ తీసినా అది ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది.
చాలా బాగుంది.
ఓకే, బాబీ గారి కాంబినేషన్ లో వస్తుంది కదా, ఎట్లా అనిపిస్తుంది అన్న?
అది నార్మల్ గా జస్ట్ ఒక సాంగ్ వింటేనే గూస్ బంప్స్ వస్తాయని తెలుసా. Daku Maharaj చిన్న సాంగ్స్ ఒక బిట్టు వింటేనే కరెక్ట్ ఆ ట్యూన్ వరకు వచ్చాక అది వేరే లెవెల్ ఉంది అసలు. ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది. ఇది వీరసింహారెడ్డి, జయసింహ మొత్తం సింహ మీద ఇస్తాను. ఇది డిఫరెంట్ గా ఉంటది అని నేను అనుకుంటున్నాను.
సంక్రాంతికి వస్తుంది కదా, మన వీరసింహారెడ్డిని బీట్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా క్రాస్ చేస్తుంది.
క్రాస్ చేస్తుందా?
ఎందుకంటే సింహ, జయసింహ, నరసింహ, వీరసింహుడు మొత్తం సింహ సింహ సింహం పెట్టుకుంటా పోయిన ఒకటే కొంచెం డిఫరెంట్ గా పెట్టింది కాబట్టి డిఫరెంట్ గా అవుతుంది అని అనుకుంటారా.
మొత్తం సింహం లైన్ ఎంట్రీ. అంటే ఇప్పుడు జై లవకుశలో సీనియర్ ఆయన రౌడీ ఒక గెటప్ ఉంటది కదా జూనియర్ ఎన్టీఆర్.
దీనిలో
జై లవకుశలో బాబీ గారి సినిమా, director baby గారి సినిమా జై లవకుశ ఉంది కదా, అందులో ఒక విలన్ క్యారెక్టర్ ఉంటది కదా ఎన్టీఆర్, పెద్ద పెద్ద క్యారెక్టర్ రావణ, అట్లా పోలి ఉంటది క్యారెక్టర్ అని చెప్పేసి అంటున్నారు.
ఆ జైలు జై రావణ
ఎంత అట్లా ఉండొచ్చు?
ఉంటది. ఫుల్ మాసు ఖచ్చితంగా చెప్తున్నా కదా, అదే టైప్ లో ఉంటది. ఫుల్ మాసు, ఫైటింగ్ సీన్ మాత్రం వేరే ఉంటాయి. నార్మల్ గా అసలు ఒక కారు ఇట గుద్దుతే ఆడవే పడ్డది, ఈసారి 2-3 కిలోమీటర్ల దూరంలో పడుతుంది.
ఇంకా దొరకడాడు, వెతుక్కోటకు కూడా దొరకదు.
దొరకదు ఈ మూవీ అసలు, ఆయన దొరకడం, కారు కూడా దొరకదు. జై balayya.